నాగర్ కర్నూలు జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గ పరిధిలో గల చిన్నంబావి కొల్లాపూర్ మండలంలోని అయ్యవారిపల్లి కొప్పనూర్ ఎన్మన్పెట్ల గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను రాష్ట పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సందర్శించి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రైతులకు న్యాయమైన మద్దతు ధర సమయానికి కొనుగోలు పారదర్శక వ్యవస్థ అందించేందుకు ప్రజాపాలన ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తోందని ఆయన తెలిపారు ప్రభుత్వం నిర్మించిన ధర ఏ గ్రేడ్ రకానికి క్వింటాలకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది సాధారణ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మద్దతు ధర కల్పిస్తుందని అలాగే సన్న రకానికి అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుందని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రాల్లో మహిళా సంఘాల కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించాలని మధ్య ధరాలను నమ్మి మోసపోద్దని సూచించారు కేంద్రం వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తూకం విషయంలో ప్రణాళికాబద్దంగా ధాన్యం కొనుగోలు జరగాలని పదిహేడు శాతం తేమ ఉన్నా కొనాల్సిందేనని ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే రైతులకు రసీదులు అందించి రైతులను ఎలాంటి ఇబ్బందులు గురి చేయకుండా మెల్లలకు తరలించే బాధ్యత కూడా పౌరసరఫరాల మరియు వ్యవసాయ శాఖ అధికారులే బాధ్యత తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు ముందు ఆయన క్యాంపు కాలేజీలను ఏర్పాటు చేసిన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పొలమాలలు వేసి ఘనంగా అర్పించిన మంత్రి చూపల్లి మాజీ ప్రధాని సేవలను గుర్తు చేస్తూ వారిని కొనియాడారు ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు కార్యకర్తలు నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈ ప్రారంభించిన సందర్భంలో గ్రామ ఐక్య సంఘాలకు ఈ కొనుగోలు సెంటర్గా అప్ప అప్పచెప్పడం జరిగింది మొత్తం కొల్లాపు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మహిళా సంఘాల వాళ్ళ ద్వారానే ఈ వరి కొనుగోలు ఏర్పాటు చేయించి ఏర్పాటు చేస్తూ ఉన్నాము అయితే ఎందుకంటే కారణం మహిళలు అంటే వాళ్ళ కొంత చాలామంది మహిళ గ్రూప్ ఉంటారు కాబట్టి రైతులకు ఇబ్బంది కాకుండా వాళ్ళు కూడా మహిళలు అంటే రైతు కుటుంబాల సభ్యులే కాబట్టి కరెక్ట్గా జరుగుతున్న ఉద్దేశంతో మొత్తం మహిళా సంఘాలపై జరిగింది అయితే ఇక్కడ రకరకాల సరైన సమాచారం వాళ్ళకి ఇవ్వక రకరకాల పొరపాటు జరుగుతూ ఉన్నాయి దాని ద్వారా మిల్లర్లో ఇంకోవరూ లబ్ధి పొందే కార్యక్రమం జరుగుతూ ఉంది రైతులు నష్టపోతూ ఉంది ఇక్కడ స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది తేమ శాతం పదిహేడు శాతం లోపల ఉండాలి అట్లాగే అది సన్న ఒడ్లైనా లా ఒడ్లైనా పదిహేడు శాతం ఉండాలా ఎవరో కొందరుండి సన్న ఒడ్డుకు పద్నాలుగు అని మీరు తనకు పదహైదు అని ఇవన్నీ తప్పుడు తప్పుడు మాటలు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు మొత్తం ఏ ఒడ్డైనా పదిహేడు శాతం తేమ ఉండాలి రెండవది అంతకంటే ఎక్కువ తేమ ఉంటే తీసుకోవద్దు రైతు దాన్ని సరి చేసుకుని తీసుకురావాలి రెండవది తూకమైన తర్వాత కాంట వేసిన తర్వాత రైతు ఎన్ని క్వింటాల్లో ఎన్ని కేజీలు వస్తుందో దాన్ని సంబంధిత బుక్కులో రైతులకు ఇచ్చే బుక్కులో రిసీప్ట్ నమోదు చేసి దానిపైన రైతు సంతకము దానిపైన ఈ గ్రామ ఐక్య సంగతి ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళ సంతకము అట్గే అగ్రికల్చర్ ఆఫ్ సంతకము అట్లాగే ఇంకో ప్రభుత్వం అందరు సంతకాలు చేసిన తర్వాత ఇక్కడనే రైతుకు ఆ కూపన్ ఇచ్చి దాన్ని కంప్యూటర్లో ట్యాబ్ కొట్టాలి ఇక్కడే ఒకసారి అవన్నీ చేసి ఇచ్చిన తర్వాత రైతు బాధ్యత అయిపోతుంది దాని తర్వాత బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి సెంటర్ వాళ్ళది సంబంధిత సివిల్ సప్లైస్ వాళ్ళది వాళ్ళ బాధ్యత ఉంటుంది దీనికి అందుకనే కొద్ది కొంచెం చోట జరుగుతుంది ఇక్కడ ఈ రసీదు ఇవ్వని కారణంగా ఈ ట్యాబ్ కొట్టని కారణంగా ఈ మిల్లుకు పోయిన తర్వాత మిల్లరు ఈరోజు ఎక్కువ ఉంది తక్కువ ఉంది ఐదు శాతం కట్ చేస్తా పది శాతం కట్ చేస్తా అని రైతుల్ని మహిళా సంఘాలు ఇబ్బంది పెడతా ఉన్నారు అది ఉండడం కోసం ఖచ్చితంగా ఇక్కడ తూకం కాగానే ఆ వడ్లను अंद वालों को